తెలంగాణలో రెండు రోజులుగా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వాగులు ఉప్పొంగి ప్రవహిస్తుండగా పలుచోట్ల రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రాష్ట్రంలోని నీటి ప్రాజెక్టులు నిండుకుండలా మారి జలకళ సంతరించుకున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురవడంతో కృష్ణానది పరవళ్లు తొక్కుతుంది. దీంతో నాగార్జున సాగర్ ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. వరద ఉధృతి కొనసాగుతుండటంతో ఇరవై ఆరు క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. నాగార్జున సాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఏడు అడుగులకు నీరు చేరింది. ఎగువ నుంచి ఐదు లక్షల ముప్పై మూడు వేల నూట యాభై ఏడు క్యూసెక్ల నీరు ప్రాజెక్టులోకి చేరుతుంది. ఇరవై ఆరు గేట్ల ద్వారా ఐదు లక్షల నలభై ఒక్క వేల క్యూసెక్ల నీరు విడుదల చేస్తున్నారు. నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టు నిండుకుండలా మారింది. ప్రాజెక్టు పద్దెనిమిది గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. ఇక ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఆరు వందల తొంభై ఐదు పాయింట్ ఒకటి ఐదు సున్నా అడుగులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి సామర్థ్యం ఏడు పాయింట్ ఆరు సున్నా మూడు టీఎంసీలు కాగా ప్రస్తుతం ఆరు పాయింట్ మూడు తొమ్మిది ఆరు టీఎంసీలుగా ఉంది. ఇక ఇన్ఫ్లో చూసుకుంటే రెండు లక్షల పదివేల ఏడు వందల పది క్యూసెక్కులుగా ఉంది. అలాగే అవుట్ఫ్లో రెండు లక్షల అరవై ఐదు వేల రెండు వందల పద్దెనిమిది క్యూసెక్కుల విడుదల చేశారు అధికారులు. ప్రాజెక్టుకి ఉన్న అన్ని గేట్లు ఓపెన్ కావడంతో దిగువ ప్రాంత గ్రామాల ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. నిజామాబాద్ జిల్లా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకి వరద పోటెత్తింది. లక్ష అరవై ఐదు వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో కొనసాగుతుండగా తొంభై శాతానికి పైగా ప్రాజెక్టు నిండిందని అధికారులు చెబుతున్నారు. దీంతో గేట్లను ఎత్తి గోదావరి నదిలోకి నీటినైతే విడుదల చేసేందుకు అధికారులు సిద్ధమయ్యారు. అలాగే నదీ పరివాహక ప్రాంతాలను అప్రమత్తం చేస్తున్నారు. రైతులు, చేపలు పట్టేవారు, పశువుల కాపరులు ఎవ్వరూ నదీ తీర ప్రాంతాల్లోకి వెళ్లొద్దని ఆదేశాలు కూడా జారీ చేశారు. రెవెన్యూ, పోలీస్, పంచాయతీ శాఖలను ప్రాజెక్టు అధికారులు అప్రమత్తం చేశారు.